Lungs క్లీన్గా, క్లియర్గా, హెల్తీగా ఉండాలంటే ఏం ఫుడ్స్ తీసుకోవాలి తెలుసుకుందాం. ముందుగా బెర్రీస్. బెర్రీస్ తీసుకోవడం వల్ల దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అన్నది ఉంటుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ లంగ్స్ని చాలా ప్యూర్గా, క్లీన్గా ఉంచుతుంది. అలాగే వాల్నట్స్. వాల్నట్స్ తీసుకోవడం వల్ల ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుంది. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లంగ్స్ని ఎంతో బాగా క్లియర్ చేస్తుంది, అలాగే ఆరోగ్యంగా ఉంచుతుంది. తర్వాత బ్రొకోలీ. బ్రొకోలీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. దీనివల్ల స్వెల్లింగ్నెస్ అన్నది ఉండదు, lungs ఎప్పుడూ స్వెల్ అవ్వదు. దీనివల్ల సిఓపిడి, ఆస్తమా లాంటి డిసీజెస్ రాకుండా చేస్తుంది. అలాగే నారింజ, లెమన్స్, ఈ సిట్రిక్ ఫ్రూట్స్ అన్నీ వీటిల్లో సిట్రిక్స్ ఉండడం వల్ల మన లంగ్స్కి అది ఎంతగానో ఉపయోగపడుతుంది, ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. అలాగే పసుపు. పసుపు తీసుకోవడం వల్ల యాంటీబయోటిక్, దీనివల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్ రాకుండా lungs అన్నది చాలా ప్యూరిఫైగా ఉంటుంది. యాపిల్స్ కూడా లంగ్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ ఇవన్నీ చేస్తూ సిగరెట్ గుప్పు గుప్పంతా అయితే <laughs> ఇంకంతే సంగతులు, అది కూడా తగ్గించాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు Health Mukhyam Bigile ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. Follow on Instagram also.